నమస్తే, welcome to plus TV. ఇంకా నెల రోజుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే రాబోతా ఉన్నాయి. మరి మనం ప్రస్తుతం ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నాం. మరి ఎర్రగడ్డ డివిజన్లో ఉన్న ప్రజలు ఏ పార్టీ వైపు ఉండబోతా ఉన్నారు, ఇక్కడ అసలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళ మాటలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఒక పెద్ద ఉన్నాడు. అన్న చెప్పండి, ఏంది పరిస్థితి డివిజన్లో కావచ్చు, జూబ్లీహిల్స్ పరిధిలో ఇంతకుముందు ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా ఇక్కడికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసిరా? మీ సమస్యలు ఉన్నా ఎవరైనా దగ్గరికి వచ్చి మీరు మాట్లాడే ప్రయత్నం చేసిరా వాళ్ళు ఎవరైనా?
మా దగ్గర చిన్న స్లమ్ ఏరియాలు అన్నీ స్లమ్ ఏరియాలు అయితే ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఇక్కడ బస్తీలో ఉన్న సమస్యలకు పరిష్కారం చేసిన వాళ్ళు కాదు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకుముందు ఉన్నప్పుడు పీజేఆర్ గారు ఉన్నప్పుడు కూడా కొద్ది గొప్ప డెవలప్ చేసిండు. దాని తర్వాత గోపినాథ్ గారు 11 సంవత్సరాలు ఏదైతే గవర్నమెంట్లో ఉన్నాడో ఇప్పటివరకు ఆయన చేసింది ఏం లేదు. ఇంకొకటి, ఇప్పుడు ఇద్దరు టీఆర్ఎస్, తెలుగుదేశం, టీఆర్ఎస్ ఇవన్నీ గవర్నమెంట్లలో ఉండే, ఇప్పటివరకు చేసిన వాళ్ళు లేరు. ఈసారి మా బీజేపీకి ఎవరన్నా ఛాన్స్ ఇస్తే పబ్లిక్ కూడా మోటిలేజ్ అయింది. మోడీ గారి నాయకత్వంలో లంకాల దీపక్ రెడ్డి గారిని నిలబెడుతున్నారు. అందరు పబ్లిక్ కూడా అటువైపే చూస్తున్నారు కాబట్టి మోడీ గారి నాయకత్వంలో లంకాల దీపక్ రెడ్డి గారు గెలవాలనుకుంటున్నాం. మా బస్సుకి ఏమైనా డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ చూసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ కూడా చూస్తా ఉంది పరిపాలన. మరి బీజేపీ వస్తే నిజంగా మంచి జరుగుతుంది మీరు ఎలా నమ్ముతున్నారు? మరి
ఎలా నమ్ముతున్నామంటే ఇప్పటి వరకు మనకు ఎప్పుడు కూడా బీజేపీకి ఇక్కడ ఛాన్స్ ఇవ్వలేదు. అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఇద్దరు కలిసి అలయన్స్లో విజయరామారావు గారు గెలిచిర్రు.
అవును.
అప్పుడు కూడా ఏం డెవలప్ చేయలేదు. ఖాళీ బయటి వరకు సీసీ రోడ్లు వేయించారు తప్ప ఈ లోపల డెవలప్మెంట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. మా బస్సులో కమిటీ హాల్ ఉంది, అది పట్టించుకునే నాదుడు లేడు. ఇంతకు ముందుకు దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు అది శాంక్షన్ అయింది, అదే కట్టినారు, ఇంకా వేరేది ఏం లేదు. గోపినాథ్ గారు ఉన్న ఈ 11 సంవత్సరాలలో ఏం డెవలప్మెంట్ మాకేం చేయలేదు.
అంటే ఎప్పుడు మీ ఏరియాకి కావచ్చు, మీ ఎర్రగడ్డ పరిధిలో ఉన్నట్టు ఏరియా ఎప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయలేదా?
లేదు లేదు. ఇప్పటివరకు గోపినాథ్ గారు ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడే ఇట్లా వచ్చేసి ఇట్లా ఉరికి వెళ్ళిపోతాడు అంతే. నిలబడి మాట్లాడింది ఎప్పుడు లేదు.
పుట్టే ప్రయత్నం రాలేదు.
వీళ్ళ సమస్యలు ఏంది ఏం తెలుసుకుందాం అట్లాంటి మాట్లాడిన సమస్యలు ఏది లేదు.
అంటే లంకల దీపక్ గారు గెలవకపోయినా వచ్చిర్రా ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడారా?
వస్తారు, చావులు కానీ దినాలు కానీ ఏదన్నా ఉంటే కష్టకాలంలో ఇంతో అంతో హెల్ప్ చేసి పోతుంటాడు. అంటే ఆయనకు తోచినంత. ఈ స్లమ్లలో ఏముంటుంది, ఇంట్లో బాధ అయితే ఏమన్నా హెల్ప్ చేయాలని ఉంటుంది.
అవును.
అందరు ఈడ లేబరే, ఏం జాబులు ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అది విషయం.
అంటే ఇప్పుడు పార్టీ ఏమో దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి ఇక్కడ ఎర్రగడ్డ పరిధిలో కావచ్చు, ఈ జూబ్లీహిల్స్లో మరి బీజేపీ గెలిస్తే ఇక్కడ మరి ఏమైనా పనులు అయ్యే ఛాన్స్ ఉంటుంది? ఎందుకంటే పార్టీ వేరైతే కదా మళ్ళీ.
నేను ఒక విషయం చెప్తున్నాను, మంచిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఏ గ్యారంటీలు కూడా సరిగ్గా నెరవేర్చింది లేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా అట్లనే చేసారు. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, దళితులకు 3 ఎకరాల భూమి ఇప్పిస్తా అన్నారు, డబల్ బెడ్రూమ్లు అన్నారు. ఇవన్నీ ఎవరికి చేసింది లేదు.
అవును.
స్లమ్లలో మళ్ళీ కాలనీలలో అందరికీ ఇండ్లున్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు.
అవును.
అవన్నీ పబ్లిక్లో ప్రచారం అవుతున్నాయి కాబట్టి ఇక్కడ దీపక్ రెడ్డి గారు గెలిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.